ప్రైజ్ లార్డ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు నెల ఇరవై మూడవ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా రెండవ రాజులు ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇలా వ్రాయబడింది, నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. అవును, యెషయా దేవుని ముందు తనను విధేయునిగా చేసుకుని దేవుని సంతృప్తి పరిచాడు. అంతేకాకుండా తనను తాను నూతన పరుచుకుని దేవుని కృపను పొందడానికి ఒక వ్యక్తి దేవుని ముందు తనను విధేయునిగా చేసుకోవాలి. అంతేకాకుండా మనము దేవునికి తగినట్టుగా ఉండాలి. అప్పుడు మనము చేయు ప్రతి మనవిని, అడిగే ప్రతి మనవిని కూడా ఆయన అంగీకరిస్తారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవత దేవ వందనములు. గడిచిన రాత్రికాలం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. మేము చేయుచున్న పనులన్నిటిలో, మేము వెళ్ళే ప్రయాణమనంతటిలో, మేము చేయుచున్న ఉద్యోగాలలో, చదువుచున్న చదువులలో, చెప్పుచున్న ఉపాధ్యాయుల ముందు మీరే ఉండి మాకన్నా ముందుగా మీరే నడిచి మాకు మంచి ఆరోగ్యమును, సంతోషమును, ఆనందమును దయచేస్తారని అడుగుచున్నాం తండ్రి. మీ బిడ్డలుగా బ్రతకడానికి మాకు అటువంటి జ్ఞానమును మాకు దయచేయండి. మీ కృపలో మేము నడవటానికి, బ్రతకటానికి మాకు ఆయుష్నివ్వండి నాయన. నీ రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రయాణాలు చేస్తున్నారు, సుఖమైన ప్రయాణం దయచేయండి. చేయుచున్న ఉద్యోగాలను యజమానులతో సమాధానంగా ఉండి పనిచేయడానికి, విధేయులుగా పనిచేయడానికి అటువంటి కృపను దయచేయండి. చదువుచున్న బిడ్డలకు, చెప్పుచున్న ఉపాధ్యాయులకు మంచి ఆరోగ్యమునివ్వండి, మరి జ్ఞానమునివ్వండి. ప్రతి ఒక్క బిడ్డను ప్రేమతను దీవించి రక్షించి కాపాడతారని త్వరలో రానయ్యన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.